రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం తలకొండపల్లి చౌరస్తాలో గంజాయి తరలిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం ప్రకారం తలకొండపల్లి ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో వాహన షిఫ్ట్ కారులో ప్రయాణిస్తున్న మండల కేంద్రానికి చెందిన పద్మా, వెంకటేష్, రఘువర్లను తనిఖీ చేయగా వారి వద్ద ఒక ప్యాకెట్లో డెబ్బై మూడు గ్రాముల గంజాయి లభించడంతో పోలీసులు పంచనామా నిర్వహించి వారిని అరెస్టు చేసి కారును స్వాధీనపరుచుకున్నారు. పట్టుబడ్డ పద్మా, వెంకటేష్, రఘువరన్లు ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ ఉప్పల్కు చెందిన జోగురాజు, ప్రదీప్ కుమార్లు మాకు గంజాయి ఇస్తున్నారని తెలపడంతో వారిని హైదరాబాద్లో అరెస్టు చేసి వారి వద్ద ఉన్న గంజాయి కూడా స్వాధీనపరుచుకొని మొత్తంగా ఒక కారు, స్కూటర్, మూడు సెల్ ఫోన్లను సీజ్ చేసి రెండు వందల ఎనభై మూడు గ్రాముల గంజాయి స్వాధీనపరుచుకున్నామని, నిందితులను కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించామని ఆమనగల్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ జానకిరామ్ తెలిపారు. గంజాయి సేవించే వారి పట్ల, తరలించే వారి పట్ల పోలీస్ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, గంజాయి తరలించడం, సేవించడం చట్టరీత్యా నేరం కాబట్టి ఎంతటి వారైనా సరే కఠినమైన చర్యలు తప్పవని సిఐ జానకిరామ్ రెడ్డి తెలియజేస్తూ తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
నిన్న పంద్రా ఆగస్టు రోజు ఉదయం పది గంటలప్పుడు ఎస్ఐ గారు, శేఖర్ ఎస్ఐ గారు అనుమాస్పదంగా ఒక కారు, స్విఫ్ట్ కారు అక్కడి నుంచి వెళ్తుంటే జనరల్ వెహికల్ చెకింగ్లో భాగంగా అక్కడ ఉన్నప్పుడు అనుమానం వచ్చి ఆ కారుని ఆపుతారు. ఆపినప్పుడు ఆ కారులో ఇద్దరు వ్యక్తులు ఉంటారు.
ఎక్కడ సార్?
అనుమానాస్పదంగా తలకొండపల్లి జంగ్ అక్కడ ఊరు బయట దొంగ రోడ్ జంక్షన్ ఉంటుంది. జంక్షన్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు అనుమానాస్పదంగా కారుని ఆపేసి వాళ్ళని కారులో చెక్ చేస్తే వాళ్ళ కాడ ఒక ప్యాకెట్ దొరికింది. అది ఓపెన్ చేసి చూస్తే స్మెల్ అదంతా చూస్తే గాంజా అని ఉందన్నమాట. దాన్ని అక్కడే వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు ఎస్ఐ గారు. ఆ తర్వాత అక్కడ దాని గాంజాని వెయిటింగ్ చేయించేసి సీజర్ పంచనామా చేసేసి కార్ని వాళ్ళ కాడ ఉన్న రెండు ఫోన్లు సీజ్ చేసి వాళ్ళ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నేను తీసుకున్న తర్వాత వాళ్ళని ఇంట్రాగేషన్లో భాగంగా వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళకి లీడ్ ఎక్కడి నుంచి ఆ గాంజా వాళ్ళకి వచ్చింది అనే విషయాన్ని వాళ్ళు చెప్తే, అక్కడ వాళ్ళిద్దరి పేరు యాక్చువల్లీ ఏంటంటే పద్మ వెంకటేషు, తర్వాత రఘువరన్ అనమాట. వీళ్ళిద్దరు కూడా తలకొండపల్లి వాళ్ళే. ఇక్కడ నుంచి ఉప్పల్ నుంచి తెచ్చుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళు చదువుకునే స్కూలు, ఈ అబ్బాయి వెంకటేష్ అక్కడ ఉప్పల్లో చదువుకునేవాడు, సిక్స్త్ క్లాస్ వరకు అక్కడ చదువుకున్నాడు. వాళ్ళు వాళ్ళు కొంచెం వాడి మిగిలింది అమ్మడానికి అనమాట. అమ్మడానికే వెళ్తుండగా దొరికారు. ముందు రోజు తీసుకొచ్చారు. అయితే ఆ పద్నాలుగు తారీఖు పోయి తీసుకొచ్చారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర. వాళ్ళ కాడికి కూడా పోయి వాళ్ళని వీళ్ళతో ఫోన్ చేయించేసి ఉప్పల్ బగాయత్లో ఒక సబ్స్టేషన్ దగ్గర రాగానే వెంటనే పట్టుకోవడం జరిగింది. స్కూటీ మీద వచ్చారు వాళ్ళిద్దరు. A three A four Ganesh Raju, Jogu Raju plus Pranay Kumar అనమాట. వాళ్ళిద్దరు కూడా వచ్చి వాళ్ళని పట్టుకొని వాళ్ళని చెక్ చేస్తే ఆ వెహికల్లో కూడా స్కూటీలో అక్కడ కూడా ఒక గాంజా ప్యాకెట్ సేమ్ దొరికింది. అది ఓపెన్ చేసి దాంట్లో గాంజా ఉంది. అది టోటల్ ఒక రెండు వందల పదమూడు గ్రాములు ఉంది నెట్ వెయిట్. మొత్తం కలిపి ఇక్కడ seventy three grams net weight, అక్కడ రెండు వందల పది, మొత్తం రెండు వందల ఎనభై ఐదు గ్రాముల గాంజాని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక మొబైల్ ఫోన్, మొత్తం టోటల్గా ఒక స్విఫ్ట్ కారు, ఒక స్కూటీ, రెండు వందల ఎనభై ఆరు గ్రాముల గాంజా ప్లస్ ఒక మూడు మొబైల్ ఫోన్లు సీజ్ చేసేసి వాళ్ళని అరెస్ట్ చేసేసి ఈరోజు మార్నింగ్ వాళ్ళని అమన్గల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.